యుద్ధరంగంలో మనం ఉన్నాం. మన ముందు ఎన్నో రకాల పోరాటాలు ఉన్నాయి. మనం కృంగిపోయే పరిస్థితుల్లో ఉండకూడదు. ఎదిరించి పోరాడే వీరుల జాబితాలో ఉండాలి. ఒక రైలు ఇంజన్ టైపులో మనం ఉండాలి. ఒక రైలు ఇంజన్ టైపులో మనం ఉండాలి. రైలు ఇంజన్ వెనక బోగీలు ఉంటే పెద్ద రైలు ఉంటుంది కదా, దాని టైపులో మనం ఉండాలి. రైలు ఇంజన్ ఎప్పుడైనా దాన్ని ట్రాక్ మీద గేదె అడ్డు వచ్చిందని ఎప్పుడన్నా దిగులేసుకొని ఆగిద్దా? పోయే పోయే రైలు ఇంజన్ ఠక్కుమని ఆగి, గేదె అడ్డొచ్చింది, నాకెందుకు గేదె అడ్డు వస్తుంది, ఎక్కువ శాతం గేదెలు అడ్డు వస్తున్నాయి ఈ మధ్యకాలంలో, ఇట్లయితే నా ప్రయాణం ఎట్లా సాగిద్ది, కష్టమే అని ఎప్పుడన్నా రైలు ఇంజన్ కృంగిపోయిందా? రైలు ట్రాక్ మీద పాములు తిరుగుతుంటాయి. ఏందో అన్నీ నాకే ఎదురు వస్తున్నాయి, ఇప్పుడు పాములు కూడా తిరుగుతున్నాయి, నాకు అడ్డం వస్తున్నాయి, ఏం చేయాలో ఏమో నాకేం అర్థం కావట్లే, అన్నీ నాకే ఎదురు వస్తున్నాయి అని ఎప్పుడన్నా రైలు ఇంజిన్ ఆగిందా? గేదె తీసే ఎద్దు వచ్చింది, ఏందో మొన్న మొన్న గేదె వచ్చింది, ఇలా ఎద్దు వచ్చింది, ఏందో అసలు నా అన్నీ నాకే ఎదురు వస్తున్నాయి, అసలు ఇట్లయితే ఎట్లా, నాకు చాలా కష్టంగా ఉందని ఎప్పుడైనా రైలు ఇంజిన్ కృంగిపోయిందా? ఐదు గేదెలు వరుసగా నిలబడ్డాయి, ఇదేందో ఎవరికి రానన్ని గేదెలు నాకే అడ్డు వస్తున్నాయి, ఏందో ఐదు గేదెలు వరుసగా ఉన్నాయి, ఛీ నా జీవితం అంతా ఇలానే అయిపోతుంది, ఏందో నాకు అన్నీ ఎదురు వస్తున్నాయి. నేను బయలుదేరిన దగ్గర నుంచి అక్కడ అది ఎద్దు ఎద్దు ఎదురు వచ్చిందా, ఇక్కడ గేదె వచ్చిందా, ఇక్కడ పాము వచ్చిందా, అక్కడ కొండ చిలువ వచ్చిందా, అక్కడ కట్ల పాము వచ్చిందా, అక్కడ రక్తపింజర వచ్చిందా, అక్కడ త్రాసు పాము బుసుమని పడగెత్తిందా, అసలు ఏందో అన్నీ నా ప్రయాణంలోనే ఎదురొస్తున్నాయి. నేను ఎప్పుడన్నా రైలు ఇంజిన్ ఆగిందా? ఆగిందా? ఆగదు. మర్యాదగా అవి పక్కకు పోతే సరి, మర్యాదగా అవి పక్కకు పోతే సరి, లేకపోతే కొడితే పీస్ పీసే. దేవునికి స్తోత్రం. కొంతమంది మనుషులు వాస్తవంగా వాళ్ళ కెపాసిటీ ఎంతంటే రైలు ఇంజన్ లాంటోళ్ళు. వాళ్ళ దమ్ము, వాళ్ళకిచ్చిన శక్తి, వాళ్ళకిచ్చిన ధైర్యం, మీకు ఇచ్చిన కృప, మనకిచ్చిన పవర్ అది ఒక రైలు ఇంజన్ స్థాయి. నీ ముందుండే ఎంత, నీ ముందు నిన్ను అడ్డగించే ఏ పాటివి, ఎందుకు నీకెంత కెపాసిటీ అంటే నువ్వు కలిగి ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే బలవంతుడు. నువ్వు ఎవరిని కలిగి ఉన్నావో, నీలో ఎవడు నివసిస్తున్నాడో, ఎవరు నిన్ను నడిపిస్తున్నారో, ఎవరు నీ చేయి పట్టుకొని ఉన్నాడో ఆయన లోకములో ఉన్నవానికంటే బలవంతుడు. ఈ ఒక్క మాట చాలదు. అలాంటి బలవంతుడు నీకు తోడయుండి నీలో ఉన్నాడు.
నిన్ను ఎదిరించి నిలవగలిగేది ఏది? నువ్వు సింగిల్గా అయితే ఓ మనిషివి కాబట్టి నీ యాత్రలు అన్నీ అడ్డొస్తే కృంగిపో. కానీ ఇప్పుడు నువ్వు సింగిల్గా లేవు, నీతో ఆయన ఉన్నాడు, నీలో ఆయన ఉన్నాడు. ఇప్పుడు నీవు లోకాతీతమైన మనుషుడివి, మానవాతీతమైన మనుషుడివి నువ్వు. కానీ చాలాసార్లు పరిస్థితులు రివర్స్ వచ్చినప్పుడు ఒక సామాన్య మనిషిలాగా నువ్వు కృంగిపోవటం నీ అసమర్థతకు, అవివేకానికి, అవిశ్వాసానికి ఒక తార్కాణం, ఒక సాక్ష్యం. ఎట్లా కృంగిపోతావు నువ్వు? బుద్ధి లేదా నీకు? ఎలాంటి పనులు చేయించాడు నీ ద్వారా దేవుడు, ఎలాంటి విజయాలు ఇచ్చాడు, ఎలా ముందుకు నడిపించాడు, ఎంత కృప నీకు ఇచ్చాడు దేవుడు, ఎంత సామర్థ్యం ఇచ్చాడు, ఎంత శక్తిని ఇచ్చాడు. ఒక్కసారి ఊహించుకో, గతం వెనక్కి తిరిగి చూసుకో. ఊహకు మించిన బలమైన కార్యాలు ఎన్నో నీ జీవితంలో చేసి నీ ద్వారా చేసి నిన్ను నిలబెట్టుకున్నాడు ఆయన. అవసరమైతే ఒక పర్వతం నీకు అడ్డున్నా సరే, ఓ గొప్ప పర్వతమా జెరుబ్బాబెలు అడ్డగించుటకు ఏ పాటి దానవు అని దాన్ని కూకటి వేళ్లతో సహా పెకలించి అవతల పడవేయగల బలవంతుడైన దేవుడు నీకు తోడై ఉన్నవాడు. అరే ఒక మాట వస్తే తట్టుకోలేవు, ఒక నింద వస్తే తట్టుకోలేవు, ఏదన్నా ఒక అవమానకరమైన మాట వస్తే తట్టుకోలేవు, ఒక ఇబ్బంది వస్తే తట్టుకోలేవు. చిన్నదానికి పెద్దదానికి రైలు ఇంజన్ అయి ఉండి ఎంత సిగ్గుచేటంటే అంత పెద్ద ఇంజన్ అయి ఉండి సిగ్గు శరం లేకుండా ఊరికి నాకు గేదె అడ్డం వచ్చింది, నాకేందో కొండ చిలువలు వస్తున్నాయి ఈ మధ్య. కొండ చిలువలు ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఇంజన్ తగిలితే గేదె ఎన్ని పీసులు అయింది, ఏదాగిద్ది? ఏందో ఈ మధ్య నాకు అన్నీ అడ్డు వస్తున్నాయి. బైక్ కూడా వాడు ఏందో తీసుకొచ్చి ట్రాక్ మీద నాకు అడ్డంగా పెట్టి వెళ్ళిపోయాడు వాడు. ఇంత బైక్ నేనేం చేయాలనుకుంటుందా? వాడు హడావుడిగా వచ్చాడు ట్రాక్ మీదకి, రైలు చూశాడు, బైక్ ఆడ పడేసి జంపు. ఈ తర్వాత వాడు వచ్చి ఏం చేయాలి? పీసులన్నీ పీసులన్నీ తీసుకెళ్ళి ఆ మిఠాయికో లేకపోతే పాతినప సామానుకో అమ్ముకోవాలి అంతే. ఇంకా ఇంకేం చేస్తాడు మరి? మిగులుతుందా? మరి రైలు ఇంజన్ కృంగిపోతే ఎట్లా? ఢీ కొట్టాలా? నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు.
వాగ్దాన భూమిలో చేర్చినావు, వాగ్దానము చేసినావు,
వాగ్దాన భూమిలో చేర్చినావు.
సర్వోన్నతుడా
నీవే నాకు
ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందం
నీవేగా.
ఒక అవమానకరమైన పరిస్థితి నీ ముందుకు వచ్చిందంటే అది ఒక గేదె అనుకో. ఒక నింద నీ మీదకి వచ్చింది అంటే అది ఒక ఎద్దు అనుకో. ఒక ఓటమి నీ జీవితంలో అడ్డుగా వచ్చి ఎదురొచ్చిందనుకో, ఒక ఓటమి నువ్వు ఊహించని ఓటమి నీకు వచ్చిందనుకో, అది ఒక దున్న అనుకో. ఎద్దు, గేదె, దున్న. కొన్ని వేరే వేరే సమస్యలు నీ దగ్గరకు వచ్చి నేను భయపెడుతున్నాయి అనుకో, అవి సర్పాలు అనుకో. ఎన్నైతేనేమి, ఎంతటివైతేనేమి, ఇంజన్ ఎప్పుడు కృంగిపోలేదు, ఇంజన్ ఎప్పుడు వెనక్కి పోలేదు, ఇంజన్ ఎప్పుడు ఆగిపోలేదు. ఇంజన్ ఒక్కటి చూ జాగ్రత్తగా చూసుకుంటే చాలు. ఇంజన్ ఒక్కటి జాగ్రత్త, అది ట్రాక్ మీద నిలబడాలి. ట్రాక్ తప్పకుండా చూసుకోవాలి, అది ఒక్కటే ఇంజన్ చేయాల్సిందే. దేవుని మాటలలో నుండి దాటిపోకుండా చూసుకోను అంతే. నువ్వు జాగ్రత్త పడాల్సింది ఆ ఒక్క విషయమే. దేవుని మాటలు నీకు ట్రాక్, అది అది దాటిపోకూడదు నువ్వు. అది దాటిపోతే ఇక నువ్వు ఎంత ఇంజన్ అయినా, ఎంత గూడ్స్ ట్రైన్ అయినా సరే ఇక తల కిందికి కాళ్ళు పైకి. అదొక్కటే నువ్వు చూసుకోవాల్సింది. దేవుడు చెప్పినటువంటి క్రమము క్రమశిక్షణలో నువ్వు ఉండి దేవుని యందు భయభక్తులు నిలిపి నువ్వు సాగిపోతూ ఉంటే ఇక ఎంతటివైనా నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుడు చెప్పినట్లు నేను జాగ్రత్తగా అడుగులేస్తున్నానా లేదనేది ఒక్కటే చూసుకో. అందరికీ చెప్తున్నా, దేవుడు చెప్పినట్లు నువ్వు అడుగులేస్తే నువ్వు పట్టాల మీద నిల్చున్న రైలుతో సమానం. ఇక పట్టాల మీద బండి ఉన్నంతసేపు ఇక దేన్నైనా లెక్క చేయదు. బైకు లేదు, ఏనుగైనా సరే ఏనుగైనా సరే కొట్టిందంటే ఇంకంతే.
గేదాగదు, ఎద్దాగదు, దున్నాగదు, ఏనుగైనా ఎగిరి అవతల పడాల్సిందే. దాని ఫోర్స్ అలా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అట్లా చేశాడు నిన్ను. నువ్వేమో ఆ గిద్యోను సైన్యంలో ఆ మోకాళ్ళు నీ కృంగిపోయి గతికినోళ్ళలాగా, తాగినోళ్ళలాగా, చిన్నదానికి కృంగుబాటే, పెద్దదానికి కృంగుబాటే, ఊరకనే డీలా పడిపోవటం, ఊరకనే నీరసం అయిపోవటం, అప్పుడే శూన్యంలో చూడటం, అంతా అయిపోయిందని మాట్లాడటం, విరక్తిలోకి వెళ్ళిపోవటం, ఇదంతా పనికిమాలిన వ్యవహారం. ఎలా ఫీల్ అవు, ఎట్లా చెప్పుకుంటా పో, నేను రైలు ఇంజన్, నాకు అడ్డొచ్చేవన్నీ దున్నలు, ఎద్దులు, గేదెలు, పాములు, బైకులు, జీపులు. జీప్ అయినా సరే అడ్డం పెడతాడు, ట్రైన్ వస్తుంది, దిగి జంప్ అవుతాడు. జీప్ వచ్చింది, ఆగిద్దా ట్రైన్? కొడితే జీపు కూడా ఇక మా టైర్లు ఎక్కడున్నాయో వెతుక్కోవాలా, ఇంజిన్ ఎడబడిపోయిందో వెతుక్కో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కృంగి ఊరికనే కృంగిపోవటం దేవునికి నచ్చదు. చిన్నదానికి పెద్దదానికి కృంగిపోయే మనసు ఉందనుకో, ఒక రహస్యం చెబుతున్నా విను, పదే పదే నీకు అయ్యే వస్తాయి. అదేందన్నా ఊరికనే కృంగిపోయే మనసు ఉంటే అవి రాకుండా చేయాలి కదా దేవుడు అంటే ఖచ్చితంగా అయ్యే చేస్తాడు, అవి వచ్చేటట్టు అనుమతిస్తాడు. ఎందుకో తెలుసా? నువ్వు రాటు తేలాలి, అది దేవుని కోరిక. నువ్వు మరీ సున్నితంగా ఉన్నావు అనుకో, ఊరుకోడు, పనికిరావు నువ్వు. ఇప్పుడు యేసయ్య దగ్గరికి వెళ్ళి మోకాళ్ళుని దావీదేమన్నాడు? దేవా పురుగును ప్రభా, పురుగును నాయన అన్నాడు. గొల్యాత్ దగ్గర పోయి అన్నాడు, అయ్యా గొల్యాత్ గారు నేను ఎంత అనలేండి, గొల్యాత్ గారు మీరు అంత పొడుగున్నారండి నేను ఎంత అన్నాడా? గొలియాత్ దగ్గర పోయి నేను పురుగును అన్నాడా? ఏమన్నాడు మరి? నువ్వు ఎంత పొడుగుంటే నాకేమిరా, ఒక్క రాయే నీకు ఎక్కువ పో అన్నాడు. కత్తి కూడా వాడను నీ మీద, ఈట కూడా వాడను, నేను రాళ్లతో జంతువుల్ని దోల్తా, నాకు నువ్వు ఒక జంతు సమానుడివని రాయి ఉపయోగించాడు. చూడసలు దేవుని దగ్గర పురుగునన్న దావీదు వాని దగ్గరికి వెళ్ళి, నీవు నాకు ఒక చచ్చిన కుక్క వంటి వాడు, ఒక జంతు సమానుడు. సమస్యని ఏ దృష్టితో చూశారో భక్తులు చూడండి, ఎలా ఎదిరించి నిలబడ్డారో చూడండి, ఎలా ఢీకొట్టి జయం పొందారో చూడండి. ఆ మెట్టుకు నువ్వు వచ్చిన దాకా నువ్వు సున్నితంగా ఉన్నావు అనుకో, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంటాయి. నువ్వు రాటు తేలిన దాకా తగులుతూనే ఉంటాయి. ఇక నువ్వు తెగబడి జూలు విదిల్చిన దాకా దేవునికి మహిమ. సింహం పిల్ల ఉంది, అది సింహం పిల్ల వాస్తవంగా, కానీ దాని పసితనంలో కుక్కలు కూడా తరుముతుంటాయి దాన్ని. కుక్కలు కుక్కలు కూడా తరుముతుంటాయి. కుక్క భౌ భౌ అని ఎగబడగానే ఇది పరిగెత్తుకుంటా తల్లి దగ్గరకు పోయి, మమ్మీ మమ్మీ నన్ను చూడు మమ్మీ, ఎంత తరుముతుందో చూడు మమ్మీ, మమ్మీ నా మీద భౌ భౌ అని అరుచుకుంటా వచ్చింది మమ్మీ అనిపోయి. తల్లి ఏం పట్టించుకోదు, తల్లికి తెలుసు కదా అసలు విషయం. అవసరమైతే తల్లి ఏం చేస్తుందో తెలుసా, అవి ఉన్న దగ్గరికి తీసుకెళ్ళి వదిలిపెట్టింది మళ్ళీ. అట్లాగా తరమబడి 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 చిన్నగా పెరిగి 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 పెద్దదై చివరికి ఏమంటుందో తెలుసా, తరమబడి తరమబడి చివరికి జూలు విదిల్చి గర్జన చేసిద్ది. ఇక అంతే, కుక్కలు ఒక్కడు కూడా కనపడవు అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పంజా కొట్టి రాయ్ అని అరిచింది అనుకో, ఇక కుక్కలు కాదు ఏనుగా, ఏనుగు కూడా ఎగిరిపడిద్ది, ఎక్కడో ఉందిరా ఈ దగ్గరలో అని. సింహం, నువ్వు సింహం పిల్లవి అంటాడు ఆయన. యూదాగోత్రపు సింహాన్ని నేను, నా బిడ్డవి నువ్వు.